హాయ్ అండి, good morning. Good morning. So ఈరోజు పొద్దున్నే లేచేసాను అనమాట. లేచి ఫేస్ వాష్ కూడా చేసుకున్నాను. చేసుకొని ఇప్పుడు కొంచెం మొహం తుడిచేసుకొని కొంచెం
ఈరోజు ఎంత తొందరగా ఎందుకు లేచానంటే, సో మన కోసం మనం ఆలోచించుకోవాలి. మన కోసం మనం కొంచెం టైం స్పెండ్ చేసుకోవాలి. మనం అనుకుంటే చేయలేనిది ఏది లేదండి. సో మన హెల్త్ గురించి కూడా కొంచెం పట్టించుకోవాలి కాబట్టి నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మళ్ళీ ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం తొందరగా లేస్తే టైంకి అన్నీ అయిపోతాయి కదా, ఎక్సర్సైజ్తో పాటు అన్నీ చేసేసుకోవచ్చు అని. ఇంక ఈరోజు కొంచెం మార్నింగే లేచాను, చీకటితోనే, మోస్ట్లీ ఫైవ్ థర్టీ తర్వాత లేచేసాను అనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్కి అట్లా. సో ఇంక ఈరోజు కొన్ని కొన్ని నిన్నటి నుంచి ఒక టూ డేస్ అయింది నేను ఆల్రెడీ స్టార్ట్ చేసి. సో మీకు కూడా చూపిస్తాను ఒకసారి నేను ఏమేమి చేస్తాను, ఎట్లా ఫాలో అవుతూ ఉంటాను అని. సో నా డైలీ మార్నింగ్ రొటీన్లో ఇంక ఇది కూడా ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మనం ఎక్సర్సైజెస్ అట్లా చేసుకున్నాం అనుకోండి, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం యాక్టివ్ కూడా అవుతాం అనమాట. నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా. సో నాకు ఎక్సర్సైజెస్ అన్నీ అలవాటు ఉన్నాయి, నేను రెగ్యులర్గా చేస్తుంటాను. బట్ అప్పుడప్పుడు గ్యాప్ ఇస్తుంటాను అనమాట. ఈ ఈ మధ్య కొంచెం అటు ఇటు వెళ్ళడం వల్ల కొంచెం గ్యాప్ వచ్చేసింది. సో మళ్ళీ ఒక ట్వంటీ డేస్ బ్రేక్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది నాకు రెగ్యులర్ రొటీన్, నాది రొటీన్ ఎవ్రీ టైం ఉంటుంది, నేను రెగ్యులర్గా చేసే పనే అనమాట. సో ఇంకా త్రీ డేస్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి సో మీతో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మోటివేషన్ మోటివేట్గా ఉంటుంది. సో చాలామంది లేడీస్కి ఒకటి ఉంటుంది, సో మనం కూడా ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని. సో కానీ చేయడానికి కొంచెం ఆలోచిస్తుంటారు, లేదా టైం సరిపోదు, ఏదో ఒకటి ఉంటుంది రీజన్. బట్ మీరు అట్లా అనుకోకుండా మాకు టైం సరిపోదు, ఎప్పుడు చేయాలి అనేది అస్సలు పెట్టుకోకండి. అది ఈవినింగ్ టైం అయితే అసలు కష్టమైపోతుంది, పిల్లలు ఉంటారు, స్కూల్ నుంచి వస్తారు, హోంవర్క్స్ ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ పెట్టుకోండి. పిల్లలు పడుకున్నప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మార్నింగ్ కూడా మనకు బాగుంటుంది. మార్నింగ్ చేస్తే ఇంకా మంచిదన్నమాట. సో జస్ట్ మీరు ఫైవ్ థర్టీ ఆర్ ఫైవ్కి లేవండి, ఒక half an hour or one hour ఓపికని బట్టి. నేనైతే స్టార్టింగ్ కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నుంచే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అట్లాగే ఎర్లీ టైం ఎర్లీ మార్నింగ్ చేయడం అనేది చాలా బెస్ట్ అండి, చాలా మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి. సో ఎవ్రీ లే ఉమెన్ మనం చేయాల్సింది ఖచ్చితంగా మన హెల్త్ గురించి మనం కొంచెం పట్టించుకోవడం. ఎందుకంటే ఎంత వర్క్ చేసినా, ఎంత పనులు చేసినా మనకు ఆటోమేటిక్గా పెరిగిపోతాం, మనం ఆటోమేటిక్గా వెయిట్ అనేది పుట్ ఆన్ అవుతాం అనమాట. అదే ఆ పనులతో పాటు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజెస్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిదనమాట. లేజినెస్, బద్ధకం ఉండకుండా కొంచెం ఫ్రీగా లైట్ వెయిట్గా భలే ఫీల్ అవుతాము, ఎలాంటి పెయిన్స్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. సో నాకేమవుతుంది ఈ మధ్యలో అంటే body back pain, heavy back pain వచ్చేస్తుంది.
ఏ పని చేసినా కొంచెం పెయిన్స్ రావడం, బ్యాక్ పెయిన్ రావడం, లేకుంటే బాడీ పెయిన్స్ రావడం అట్లా ఉంటుందన్నమాట. సో అందుకే కొంచెం ఇట్లాంటి ఎక్సర్సైజ్ లాంటివి చేస్తే ఫిట్గా ఉంటామండి. ఇలాంటి పెయిన్స్ లాంటివి రాకుండా హెల్తీగా ఉంటుందన్నమాట మన లైఫ్ స్టైల్ కూడా. సో కాబట్టి మీరు కూడా మీ లైఫ్ స్టైల్లో కొన్ని ఎక్సర్సైజ్ అయితే యాడ్ చేసుకోండి. కొన్ని ఎక్కువ హెవీ చేయకపోయినా మినిమం డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అనేది పెట్టుకోండి, చాలా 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 మంచిది. సో నేనైతే ఎవ్రీడే నా డైలీ రొటీన్లో ఇదొక పార్ట్ అండి. సో ఇది ఖచ్చితంగా నేను ఫాలో అవుతూ ఉంటాను.
ఫైనల్గా మంచి ఎక్సర్సైజ్ అయిపోయింది.
మధ్యలో ఒక one two days one week skip చేసినా మళ్ళీ కంటిన్యూ చేస్తాను అనమాట, మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటాను.
చూపించుకుందాం చూపించుకుంటున్నాను, చూపించలేదు చూపించాల్సింది. ఈరోజు స్కూల్ కదా అందుకని
సో చూసారు కదా, చిన్న చిన్నగా సింపుల్గా స్టమక్వి కొన్ని, బాడీవి అంటే హ్యాండ్స్కి, స్టమక్వి కొన్ని కొన్ని. నేను ఎక్కువ అయితే స్టమక్ ఎక్సర్సైజెస్ చేస్తానన్నమాట.
చలో అండి,
మనకి లేడీస్కి ఎక్కువగా వచ్చేది పొట్ట కాబట్టి సో మెయిన్ మనం దాని మీదనే పెట్టాలి.
ఇప్పుడు పెట్టేస్తాను పెట్టేసి.
సో అట్లా అండి. సో ఈరోజు ఫైనల్గా అయితే మొత్తం ఎక్సర్సైజెస్ అయితే కంప్లీట్ చేశాను.
సో మెరిసిపోతుంది కొంచెం
ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో కొంచెం హాఫ్ అన్ అవర్లోనే నాకు ఇట్లా చెమటలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇంకా అక్కడికి తెల్లారిపోయింది, మంచి ఎండ వస్తుంది ఇంకా పొద్దు పొద్దున్నే.
వచ్చేసింది.
సో ఇప్పుడైతే ఇంకా నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
చలో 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 పనులు స్టార్ట్ చేసేయాలి.
ఇంకా పిల్లలకు స్కూలు అదంతా ఉంటుంది. ఇంకా నేను చూపించలేదు చాలా మీకు, ఎందుకంటే నేను video షూట్ చేసుకుంటూ ఉంటే ఎక్సర్సైజ్కి లేట్ అవుతుంది, పిల్లల స్కూల్కి లేట్ అవుతుంది.
చూడండి ఇక్కడ బోర్డు ఇట్లానే పోతుంది. ప్లస్ ఇక్కడ చూడండి ఇది అనమాట. లోపల తర్వాత కలుస్తాను మీకు.
కాబట్టి కొంచెం అది షూట్ చేయడం పక్కన పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నానండి. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మొహం కడుక్కొని ఇప్పుడు నేను మెయిన్ ఒకటి తాగుతాను అనమాట. సో గ్రీన్ టీ కూడా తాగుతాను. దాంతోపాటు నా హోమ్ రెమెడీ అండి, నా సీక్రెట్ అయితే ఇది. సో ఇది ఒక పౌడర్ చేసి పెట్టుకున్నా నేను ఈ బాటిల్ నిండా. అంటే వాము, జీలకర్ర, సోంపు అనమాట. సో ఈ త్రీ నేను మిక్సీకి పట్టి పెట్టుకున్నాను. సో ఒక గ్లాస్లో ఒక గ్లాస్ వామ్ వాటర్, కొంచెం వేడి నీళ్ళు, గోరువెచ్చగా నీళ్ళలో ఒక స్పూన్ వేసేసుకొని ఇంకా మార్నింగే పరగడుపున తాగేసామనుకోండి చాలా మంచిది, చాలా బెస్ట్ రిజల్ట్ కూడా ఇస్తుంది ఇది. ఇది నేను దాదాపు నేను హెవీ వెయిట్ ఉన్నప్పటి నుంచి ఈ డ్రింక్ అనేది తాగుతుంటాను. సో మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాను, బట్ మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట. దీనివల్ల కొంచెం వెయిట్ లాస్ అవ్వచ్చు, మనకి కాన్స్టిపేషన్ లేకుండా ఇది కూడా బా మనకు కొంచెం బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో అది అండి నా మార్నింగ్ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుంది. సో నా కోసం నేను కొంచెం టైం కూడా స్పెండ్ చేసుకుంటాను. సో మీలో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా ఇంట్రెస్ట్ లేక చేయలేని వాళ్ళు కూడా కొంచెం video చూసి మోటివేట్ అవ్వండి అబ్బా, మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా అదంతా అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ వచ్చి పని చేయాలి. ఇప్పుడు పని చేయకపోతే అస్సలు కుదరదు. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి. సో నేను ముందు రోజు కోసము దోశ పిండికి నానబెట్టుకున్నాను అనమాట. ఇదా ఇలా చేయండి, హెల్దీ అండ్ టేస్టీ అండ్ క్రిస్పీగా వస్తాయి, మంచి కలర్తో వస్తాయండి. ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటే దగ్గర దగ్గర ఒక గ్లాస్లో కొంచెం తక్కువ మినపప్పు, శనగపప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు, మెంతులు, మన దగ్గర ఎన్ని రకాల పప్పులు ఉంటాయో నేను అన్నీ వాడేస్తాను. ఎందుకంటే పిల్లలకి కూడా అంటే మనకి హెల్తీ కదా, అన్ని పప్పులలో మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇట్లా వేసుకోవడం, ఓన్లీ బియ్యం కాకుండా ఇట్లా పప్పులు ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాం అనుకోండి, దోశ కూడా చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి. సో నేనైతే దోశ పిండి ఎవ్రీ టైం ఇట్లా చేస్తాను. సో మంచి క్రిస్పీ దోశలు వస్తాయి కూడా చూపిస్తానండి మీకు. ఇంకా నెక్స్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ కోసం రెడీ చేయాలి కాబట్టి ఆల్రెడీ రైస్ కూడా పెట్టేసాను, అయిపోయింది. ఇంకా పల్లి చట్నీ కోసం దోశ కాబట్టి దాని కాంబినేషన్ వచ్చి చట్నీ చేసుకుంటున్నాను ఈరోజు. ఆల్రెడీ పల్లీలు పెట్టేశాను కదా, పల్లీలు కూడా ఆగిపోయి వేగిపోయి ఉన్నాయని. అట్లాగే నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. సో మా పిల్లలు అస్సలు తినరండి. మీరు నిన్న నాకు నేను ఒక నూడిల్స్ video పెట్టాను కదా, సో దానికి అన్నారనమాట, ఏంటి ఇది హెల్దీయా, దీంట్లో ఏమున్నాయని హెల్దీ అంటే. సో బయట తినేది ఏదన్నా అన్హెల్దీ అండి. మనం ఇంట్లో ఏం చేయకుండా అంటే క్రేవింగ్ ఉంటుంది కదా, ఇట్లా సింపుల్గా ఇంట్లో చేసి పెడితే దానికంటే ఇది చాలా హెల్దీ కదా, బెటర్ కదా అని నేను హెల్దీ అని పెట్టాను అనమాట. సో మా పిల్లలకి క్యారెట్, ఆనియను, ఏ కూరగాయలు తినరనమాట. ఎంత టార్చర్ ఉంటుందో నాకు పిల్లలతో. సో అట్లా కాబట్టి నేను ఏం వేయకుండానే మీకు ఏమైనా వీడియోస్లో చూపిస్తుంటాను. ఏదైనా వాళ్ళ కోసమే చేస్తాను కాబట్టి నేను అదే ఫాలో అవుతూ ఉంటానండి. కాబట్టి దానికి హెల్దీ అన్హెల్దీ అనేసి అంటే హెల్దీ దీంట్లో ఏముందా అని అంటున్నారు కాబట్టి నేను అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ, దానికోసం క్యాలీఫ్లవర్ అయితే ఉడకబెడుతున్నా. అంటే జస్ట్ బాయిల్డ్ ఒక ఇట్లా ఉడక ఉడికిందా లేదా అన్నట్టే చేస్తాను. మరీ ఎక్కువ ఉడకబెట్టేసామనుకుంటే అవి మెత్తగా అయిపోతాయి కాబట్టి. సో పల్లి చట్నీ అయిపోయిందండి. పల్లి చట్నీ కూడా రెడీ ఉంది. ఇంకా దోశ పిండి కూడా రెడీ ఉంది, బ్యాటర్ కూడా దోశ తర్వాత వేసేయాలి పిల్లలు రెడీ అయిపోయినాక. సో క్యాలీఫ్లవర్ కూడా చూడండి నేను సింపుల్ అండ్ ఈజీగా చేసేస్తాను. నేను ఏది ఎక్కువ హెవీగా పాటించానండి. సో టక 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 అయిపోవాలి వంట చేసినా కూడా, దాన్ని ఏదో సాగదీస్తూ ఉండను. సో ఆనియన్ అవంతా పోపులో వేసేసి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి క్యాలీఫ్లవర్ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసేసామనుకోండి. ఇవి రెండు కొంచెం మంచి ఫ్రై అయ్యాక కారం, ధనియా పౌడర్ వేసేసి ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో పెట్టేస్తే అది మంచిగా అయిపోతుంది. అది అయ్యేలోపు నేను ఇటు దోశలు కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ పిల్లలు కూడా రెడీ పోయి రెడీ అయిపోయి ఉన్నారనమాట. సో నేను దోశ వేసే ముందు అయితే దోశ పెనానికి ఖచ్చితంగా కింద ఆనియన్ వేస్తానండి, రాస్తాను. కొంచెం దోశలు మంచిగా వస్తాయి అనేది నా ఒపి అంటే నా అలవాటు అనమాట. సో పిల్లలైతే ఒక్కొక్క దోశలు మాత్రమే తింటారు. సో ఈ పెనం అండి, దీని నిండా వేసామనుకోండి ఒక్క దోశ చాలు, ఇంకా మనకు సరిపోతుంది. ఎక్కువ వేయాల్సిన ఇంకొక దోశ అవసరమే లేదు. మళ్ళీ దానికి తోడు భలే క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. సో ఇంకా నా క్యాలీఫ్లవర్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా దించే ముందు కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే yummy yummy cauliflower curry ready అండి. సో ఇటు దోశ కూడా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి వేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. సో తర్వాత నాకు ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి ఫుల్ పని ఉంటుంది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఖాళీ లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది పిల్లల వరకు, ఇంకా పిల్లల వరకు ఇప్పుడు అయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ వేరే ఉంటుందండి. సో ఈరోజు ఇది అండి నా healthy healthy busy full Afternoon to evening, evening కాదండి, morning routine, full busy morning routine అనమాట. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.